Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణ హైకోర్టులో ఒక విషాద ఘటన చోటు చేసుకుంది. ప్రముఖ న్యాయవాది పసునూరి వేణుగోపాల్ ఈరోజు హైకోర్టులో వాదనలు వినిపిస్తుండగానే అకస్మాత్తుగా కుప్పకూలిపోయారు. ప్రాథమిక సమాచారం ప్రకారం ఆయనకు గుండెపోటు వచ్చిందని అనుమానిస్తున్నారు. ఘటన జరగగానే అక్కడే ఉన్న న్యాయవాదులు, హైకోర్టు సిబ్బంది వెంటనే స్పందించి ఆయనను ఆసుపత్రికి తరలించేందుకు ప్రయత్నించారు. అయితే అప్పటికే ఆయన గుండెపోటుతో తుది శ్వాస విడిచారని వైద్యులు ప్రకటించారు. కోర్టులో తీవ్ర విషాదం నెలకొంది. పసునూరి వేణుగోపాల్ మృతి వార్త తెలియగానే హైకోర్టులో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. న్యాయవాద వృత్తిలో సుదీర్ఘ అనుభవం కలిగిన వేణుగోపాల్ తన ధారాళమైన వాదనతో ఎంతో మంది న్యాయవాదులకు మార్గదర్శకుడిగా ఉన్నారు. ఆయన కుటుంబానికి సానుభూతి. పసునూరి వేణుగోపాల్ మృతి పట్ల సహచర న్యాయవాదులు, న్యాయమూర్తులు, ఆయన శిష్యులు తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. కుటుంబ సభ్యులకు, స్నేహితులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.